Hello viewers, welcome to Politikos. మీకు మీ కుటుంబ సభ్యులకు బోనాలు శుభాకాంక్షలు. మనం చూసుకున్నట్లయితే గోల్కొండ కోటపై జగదాంబిక ఎల్లమ్మ వారికి అందినటువంటి మొదటి బోనం ఈరోజు రాష్ట్రమంతా బోనాల పండుగ జరుగుతూ ఉంది. ఈరోజు చివరి దశకు చేరుకుంది. ఏదైతే శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారు లాల్ దర్వాజా చివరి బోనం అందుకోబోతా ఉంది. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రోజు అంతా ఇక్కడ సంసిద్ధంగా ఉంది. బోనాలు తీసుకురావడానికి కూడా చాలా ఏర్పాట్లు అయితే జరిగాయి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా అట్టహాసంగా సాగుతున్న బోనాలు మనం చూసుకోవచ్చు. చాలామంది ప్రజలు, భక్తులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు. మనం చూసుకోవచ్చు గుడి అలంకరణ కూడా చాలా అందంగా చేయడం జరిగింది. చాలా అందంగా ముస్తాబు కావడం జరిగింది. మనం లోపల అమ్మవారిని చూసినా కూడా బయట నుంచి కూడా ఈ అలంకరణలన్నీ చూసి బయట వచ్చినటువంటి భక్తులు కావచ్చు, మరియు అదేవిధంగా బోనాలు మహిళలు ఎత్తుకున్నటువంటి బోనాలు చూసుకుంటే కూడా చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చేసి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే భక్తులు కూడా చాలా తండోపతండాలుగా వచ్చేసి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే మరి కొద్దిసేపట్లో ఇక్కడికి రాజకీయ నాయకులు కూడా రాబోతా ఉన్నారు. అదేవిధంగా మనం ఇక్కడ గుడి ఆవరణలో ఉన్నాం. ఇక్కడ ప్రజలు కూడా చాలా ఎక్కువ శాతంలో వచ్చేసి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి విగ్రహాన్ని చూసి కూడా మాకు చాలా మంచిగా ఉందని కూడా వారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బోనాలు ఎత్తుకున్న ఒక కుటుంబాన్ని కూడా చూడవచ్చు. వారు కుటుంబం అంతా కలిసి ఇక్కడ బోనాలు ఎత్తుకుని చాలా ఫ్యామిలీ అందరు కలిసి అమ్మవారి బోనాలను జరుపుకుంటా ఉన్నారు. చూసుకున్నట్లయితే గుడి ఆవరణలో చాలామంది భక్తులు ఉన్నారు. భక్తులు అందరూ కూడా ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే క్యూ లైన్లో చాలా మంది భక్తులు ఉన్నారు. గుడి ఆవరణ నుంచి మొదలు పెట్టుకుంటే కమాన్ వరకు చాలా మంది భక్తులు, వేల మంది భక్తులు అయితే ఈ క్యూ లైన్లో ఉన్నారు. సో క్యూ లైన్లో వచ్చినటువంటి భక్తులతో మాట్లాడితే అసలు వారు ఎక్కడి నుంచి వచ్చారు అమ్మవారిని దర్శించుకోవడానికి, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గ్రీన్ ఫీల్డ్స్ నుంచి వచ్చాము. ఇక్కడికి నా చిన్నప్పటి నుంచి వస్తూ ఉన్నాము. అండ్ అమ్మవారిలో చాలా సత్యం ఉంది. ప్రతిసారి వచ్చినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. గుడి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. మా అందరికి కూడా చాలా మంచి జరిగింది. ఆ, ఈ బోనాలు అందరికి కూడా మంచి జరగాలని కోరు
మేడం, మీరు ఇంట్లో బోనాలు చేసుకుంటారా మేడం?
మేము చేసుకోము, బట్ గుడికి వచ్చి వెళ్ళిపోతాం అనమాట. దర్శనం చేసుకోవడానికి వచ్చి వెళ్తాం.
సో ఫ్యామిలీ అందరితోటి ఇక్కడికి రావడం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంటుంది. పొద్దున్నే లేచి అందరం ఇక్కడికి వచ్చి ఆ, బాగా అనిపిస్తుంది. మాకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
సో మన హిందూ కల్చర్ అంతా చూసుకుంటే ఈ కల్చర్ అంతా మీకు ఎలా అనిపించింది? ఎక్కువ శాతం
ఎక్కువ శాతం చాలా ఆ, మంచి కల్చర్ మనది. ఇందులో నుంచి ఎన్నో ప్రూఫ్స్ కూడా ఉన్నాయి ప్రూవ్ చేయడానికి కూడా. ఇదంతా మాకు చాలా బాగా అనిపిస్తుంది. మాకు చాలా నచ్చింది. అందుకే ఇంకా పాటించాలని కూడా అనిపిస్తుంటుంది. ప్రతి బోనంకి రెడీ అవి రావడం, ఇక్కడ ఈ డప్పులు ఇక్కడ ఉండడం కూడా మాకు చాలా నచ్చుతుంది. Thank you.
మనం చూసుకున్నట్లయితే అమ్మవారికి సమర్పించడానికి చాలా బోనాలు కూడా వస్తూ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మంది బోనాలు ఎత్తుకొని వస్తూ ఉన్నారు, అమ్మవారికి బోనం సమర్పించడానికి కూడా వస్తున్నారు. సో ఇక్కడ వచ్చినటువంటి వారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు వారు అమ్మవారికి ఎన్ని సంవత్సరాల నుంచి బోనం సమర్పిస్తూ ఉన్నారు, సో వారు అమ్మవారిని ఎలాంటి కోరికలు కోరుకున్నారు కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ప్రతి సంవత్సరం మీరు బోనం ఎత్తుకుంటారా?
ఒక టూ ఇయర్స్ నుంచి.
టూ ఇయర్స్ నుంచి ఎత్తుకుంటా ఉన్నారు.
హ్మ్.
ఏం కోరుకుంటా ఉన్నారు అమ్మవారిని?
అహా! స్పెషల్‌గా ఏం లేదు. నార్మల్‌గానే అందరు మంచిగుండాలి. మన్ అంతా మంచి జరగాలి అన్నట్టు.
ఇంతకుముందు మీ కుటుంబంలో ఎవరు ఎత్తుకునేవారు బోనం?
మమ్మీ, పిన్ని.
మమ్మీ పిన్ని ఎత్తుకునేవారు. సో మమ్మీ పిన్ని తర్వాత మీరు ఎత్తుకుంటా ఉన్నారు బోనం, ఎలా అనిపిస్తుంది మీకు?
గుడ్. బావుంది. కొంచెం కొత్తగా ఉంది గదా! నచ్చింది.
సో ఫ్యాషనేట్ కల్చర్ ఉన్న ఈ కాలంలో కూడా మీరు బోనం ఎత్తుకుంటా ఉన్నారు, ఈ కల్చర్ని అంతా కాపాడుతూ ఉన్నారు. సో ఆ కల్చర్కి ఈ కల్చర్కి చూసుకున్నట్లయితే ఎట్లా అనిపిస్తుంది మీకు? అంటే ఈ పొద్దున్నే లేచి ఇవన్నీ చేయడం,
మనది గూడా కొంచెం కాపాడుకోవాలి గదా! సో, మన కల్చర్‌ని. అక్కడ నేర్చుకుంటూ ఇక్కడ గూడా వదిలేయడం కాకుండా ఇది గూడా చేయడం బావుంది.
సో అమ్మవారిని దర్శ దర్శించుకోవడం, అమ్మవారి రూపాన్ని చూడడం ఎట్లా అనిపిస్తుంది?
మేమిక్కడ రెగ్యులర్‌గా వస్తూ ఉంటాం గాబట్టి నార్మల్‌గానే అనిపిస్తది. కానీ ఇవాళ కొంచెం స్పెషల్‌గా కనిపిస్తది. ఈ బరువు మోయడం అది ఇది కాకుండా కొంచెం స్పెషల్‌గా ఉంటది. అన్నీ పెయిన్స్ ఉన్నా, అంత కష్టంతో ఉన్నా అన్నీ క్లియర్ అన్నట్టు అనిపిస్తది. Thank you.
Madam ఎక్కడి నుంచి వచ్చారు?
Chatrinaka.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బోనం ఎత్తుకుంటా ఉన్నారు?
Three four years.
So ఎట్లా అనిపిస్తుంది అమ్మవారికి బోనం సమర్పించడం?
చాలా బాగుంది, సంతోషంగా ఉంది.
సో అమ్మవారిని దర్శించుకున్నప్పుడు కానీ ఫ్యామిలీ అందరితో కలిసి అమ్మవారిని దగ్గరికి రావడం కానీ మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎలా ఉంటుంది?
చాలా బాగుంది.
సంతోషంగా ఉంది, మంచి జరుగుతుంది అమ్మవారి దర్శనం వల్ల.
సో అమ్మవారిని దర్శించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుందని నమ్ముతారా మీరు?
ఆ, చాలా బాగా నమ్ముతా.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
మేము మేకల బండ నుండి వచ్చి.
మేకల బండి నుంచి వస్తున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు అమ్మవారికి బోనం సమర్పిస్తా ఉన్నారు?
నా మ్యారేజ్ అయిన ట్వంటీ టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసిన, టెన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసిన బోనం.
టెన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు. ఇన్ని సంవత్సరాల నుంచి అమ్మవారికి బోనం సమర్పిస్తా ఉన్నారు, మీకు ఎట్లా అనిపిస్తా ఉంటది?
మాకు చాలా మంచిగా అనిపించింది. అమ్మవారికి బోనం ఎక్కిస్తేనే హ్యాపీ ఉంటుంది. మా మా ఇంట్లో కూడా మంచి జరిగింది. మా బాబుకి హెల్త్ బాగాలేకుండే అమ్మవారు అయితే మా తెలిసిన వాళ్ళు చెప్పారు ఇట్లా మాంకాలమ్మకి బోనం చేయమని చెప్పారు. ఆ రోజు నుంచి స్టార్ట్ చేసిన. మా పెద్ద బాబుకి హెల్త్ బాగాలేకుండే అప్పటి నుంచి ఇప్పటి వరకు బాగానే లేదు, ఇక కంటిన్యూ చేసిన. చాలా బాగా అనిపిస్తుంది మాకు.
కోరికిన కోరి కోరికలన్నీ తీర్చుద్దాం మహంకాళి అమ్మ?
ఖచ్చితంగా తీరుస్తుంది. మా ఇక్కడికి వెళ్ళినా మాకు ఏం ఆపద రాదు. ఏ ఒకటి గంటల రాత్రి వచ్చినా మాకు ఏ బాధ లేదు. ఓసారి జాబ్కి వెళ్ళి నేను లేట్ టైం వచ్చినా కానీ మాకు ఏ ప్రాబ్లం ఉండదు. ఇక్కడ హ్యాపీ ఉంటాము.
ఎక్కడి నుంచి వస్తా ఉన్నారమ్మా?
ఇక్కడనే సార్, చత్రినాక.
చంద్రిక. ఎట్లా అనిపిస్తుందమ్మా? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు బోనం ఎత్తుకుంటా ఉన్నారు?
మా మ్యారేజ్ అయ్యి ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది. మంచిగా అనిపిస్తుంది. కోరుకున్న మొక్కులని నెరవేరుస్తుంది అమ్మవారు. అమ్మవారు అంటే మాకు చాలా ఇష్టము. ప్రతిసారి అయితే బోనం కంపల్సరీ చేస్తాము.
ఓకే అమ్మ, అంటే మీరు పిల్లలతో కావచ్చు, కుటుంబం అందరితో ఇక్కడికి వస్తూ ఉంటారు, అమ్మవారికి మీ బాధలు చెప్పుకుంటా ఉంటారు, మీకు మంచి జరుగుతుందని నమ్ముతారా?
చాలా మంచి జరుగుతుంది. పవర్ఫుల్ చాలా. ఏమనుకుంటే అదైతే నెరవేరుతుంది అమ్మ. అందుకని మేమైతే చాలా నమ్ముతాము.
ఎట్లా అనిపిస్తుంది బోనాలకి రావడం?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
కాలేజ్.
దేవుణ్ణి అమ్మవారిని ఏమని కోరుకుంటావు?
ఎప్పుడు మంచి ఎడ్యుకేషన్లో మంచిగా చదువుకోవాలని.
సో ప్రతి సంవత్సరం ఇక్కడికి రావాలనిపించిద్దా? ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తావా?
ఆ.
సో అమ్మవారిని ఏమని కోరుకుంటావు?
కోరుకున్నవన్నీ చెప్పొద్దు. మంచి జాబ్ రావాలని కోరుకుంటే.
పాప నీ పేరు?
శ్రేష్ట.
శ్రేష్ట. ఏ క్లాస్ చదువుతున్నావు అమ్మా?
థర్డ్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇన్నే.
ఇక్కడే ఉంటారా? లోకల్లో ఉంటారా? ఎట్లా అనిపిస్తుంది అమ్మవారి బోనం ఎత్తుకోవడం?
మంచి.
ఇంత చిన్నప్పుడే బోనం ఎత్తుకుంటా ఉన్నావు, ఏమంత పెద్ద కోరిక కోరుకున్నావు?
నాకు ఇష్టం.
నీకు ఇష్టమా అమ్మవారు అంటే?
ఉమ్.
సో ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం అమ్మవారికి బోనం ఎత్తుకుంటావా?
ఉమ్.
సార్ చెప్పండి, మీ అమ్మాయి బోనం ఎత్తుకుంది, ఎట్లా అనిపిస్తా ఉంది?
మేము ప్రతి సంవత్సరం అమ్మాయితోనే, లాస్ట్ ఇయర్ కూడా అమ్మాయితోనే తీసుకెళ్ళాము. మంచిగా అనిపిస్తుంది. లాల్ దర్వాజా బోనం చేయడము మాకు చాలా సంతోషంగా ఉంటుంది. అమ్మవారిని ఏ కోరిక కోరినా అది నెరవేరుతుంది. చాలా సంతోషం.
సో కుటుంబం అంతా కలిసి అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు. అమ్మవారి పైన ఎంత నమ్మకం ఉంటే మీరు ఇప్పుడు అందరు కలిసి చిన్న పిల్లతో కూడా మీరు బోనం ఎత్తించుకుంటా ఉన్నారు. అసలు అమ్మవారు అంటే మీకు ఎలా అనిపించింది?
మేము అమ్మవారినే భక్తి వాళ్ళం. మేము మాకు ఎప్పుడైనా అమ్మవారు ఎక్కడ వెళ్ళినా కూడా అమ్మవారిని దర్శించుకొని వెళ్తాం. నాకు ఫస్ట్ నేను ఈమెను ఎంగేజ్మెంట్ తీసుకున్నప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళి ఎంగేజ్మెంట్కి వెళ్ళాము. ఆ విధంగా మాకు అంతా సంతోషంగానే అమ్మవారే మాకు దిక్కు, ఏదున్నా అమ్మవారు చూస్తారు.
చెప్పండి అమ్మా, మీరే మీ మీరు మీరు ఎన్ని సంవత్సరాలు ఎత్తుకున్నారు బోనం?
మేము చాలా ఇయర్స్ నుంచి బోనం చేస్తాం. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి బోనం చేస్తాము. ఇక్కడ చాలా బాగా జరుగుతాయి బోనాలు ప్రతిసారి.
సో మీ తర్వాత మీ అమ్మాయి బోనం ఎత్తుకుంటా ఉంది, ఎట్లా అనిపిస్తుంది అమ్మా?
మా అమ్మాయికి బోనం ఎత్తుకోవడం అంటే చాలా ఇష్టం, అందుకనే మా అమ్మాయి ఎత్తుకుంటుంది. మా అమ్మాయి కూడా త్రీ ఇయర్స్ నుంచి ఎత్తుకుంటుంది.
త్రీ ఇయర్స్ నుంచి ఎత్తుకుంటుందా? ఎట్లా అనిపిస్తుంది అమ్మ అమ్మవారిని దర్శించుకోవడం?
మాకు చాలా మంచిగా అనిపిస్తుంది అమ్మవారి దర్శనం.
మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
మేము లక్ష్మీనగర్ నుంచి వచ్చాము.
లక్ష్మీనగర్ లక్ష్మీనగర్ నుంచి వచ్చాము.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు?
నా చిన్నప్పటి నుంచి వస్తా.
చిన్నప్పటి నుంచి వస్తున్నారు. సో అమ్మవారిని దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. ఆమె చూడడం వల్లనే ఇక్కడ ఈ సిటీ మొత్తం ఇలా ఉంది కదా.
సో ప్రతి సంవత్సరం ఫ్యామిలీ అందరు కలిసి ఇక్కడికి వస్తూ ఉంటారు కదా, సో ఎలా అనిపించింది మీ అందరికి?
ఫ్యామిలీ అందరితో వస్తే ఒక డిఫరెంట్ వైబ్ ఉంటుంది. అండ్ ఆల్సో అమ్మవారి దర్శనం వల్ల it look good.
చాలా బాగుంది. ఇప్పుడు టెన్త్ క్లాస్ మా పాప ఫస్ట్ ర్యాంక్ అన్నా సెకండ్ ర్యాంక్ అన్నా వస్తే నెక్స్ట్ ఇయర్ నేను బోనం చేయాలని అనుకుంటున్నాను మా పాప కోసం.
మీ పాపకి మీ పాప టెన్త్ క్లాస్ చదువుతుంది, మంచి మార్కులు వస్తే అమ్మవారికి మళ్ళీ
ఫస్ట్ ర్యాంక్ అన్నా సెకండ్ ర్యాంక్ అన్నా వస్తే నెక్స్ట్ ఇయర్ బోనం చేస్తా అమ్మవారికి. మా కష్టాలన్నీ తీరాలి, అదే సంతోషం.
ఇప్పుడు నేను సెకండ్ ర్యాంక్ చదువుతున్నా, సెకండ్ అండ్ ఫస్ట్ ర్యాంక్ చదువుతున్నా క్లాస్లో.
చాలా హ్యాపీగా ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
నల్గొండ.
నల్గొండ.
నల్గొండ నుంచి వచ్చారా?
ప్రతి ఇయర్ వస్తాము.
ప్రతి ఇయర్ వస్తారు ఇక్కడికి. సో అమ్మవారిని దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది సార్.
చాలా బాగా అనిపిస్తుంది. నల్గొండ నుంచి ఇక్కడ దాకా వస్తున్నారు కదా, సో మీరు ప్రతి ఏటా అమ్మవారిని దర్శనం చేసుకుంటా ఉంటారు. మీకు మీ కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరుగుతుందా?
జరుగుతుంది సార్.
ఓకే, మీరు చెప్పండి
ఆ నమ్మకంతో వస్తాము.
నాకేం చెప్పొస్తుంది?
చెప్పు నాన్న.
చెప్పండి, ఫ్యామిలీ అందరితో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం అమ్మవారిని ఎలా అనిపిస్తుంది మీకు?
ఏదో.
హ్యాపీనే ఉంటుంది.
ఈరోజు ఆషాఢ మాసంలో గొప్పగా చేసుకున్నటువంటి ఆషాఢ బోనాలు ఏదైతే ఉందో లాల్ దర్వాజా బోనాలకు ఈరోజు ఇక్కడకు రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. మరి నిజంగా ఇక్కడ ఈ ఏదైతే ఈ అరేంజ్మెంట్స్ ఉన్నాయో చాలా గొప్పగా ఉన్నాయి. మరి గొప్ప ఆషాఢ మాసంలోనే చేసుకునే ఈ అమ్మవారి బోనాలు మరి చాలా ప్రత్యేకమైనవి, ప్రసిద్ధిగాంచినవి కూడా. అందులో ముఖ్యంగా లాల్ దర్వాజా అమ్మవారు అంటే చాలా ఫేమస్. మరి అలాంటి బోనాలు కేవలం ఈ ఆషాఢ మాసంలో జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళందరికీ పేరు పేరున శుభాకాంక్షలు.
గారు కూడా ఉన్నారు, వారికి స్వాగతము, సుస్వాగతము.
గోత్రోద్భవస్య తిరుపతి యాదవ్ నామధేయస్య సునీత నామధేయస్య అనుష నామధేయస్య అమూల్య నామధేయస్య కొమరమ్మ నామధేయస్య సహ బ్రహ్మనామధేయస్య ధర్మపత్న్యాః శైలజా నామధేయాయాः అజితా నామధేయవత్యాः శ్రీ అనిరుద్ధ నామధేయస్య
పండుగ సందర్భంలో మన హరిబోలి శాలిబండకు సంబంధించి ఒక విశిష్టమైన
కట్టమయ మహాలక్ష్మీదేవి నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
గారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. శ్యామల గారు మొట్టమొదటిసారిగా మనం ఆ శిల్పారామంలో చేసిన బోనాలకు అరంగేట్రం చేస్తే అప్పుడు టూ విచ్చేస్తారు. వారికి దేవాలయ కమిటీ తరఫున స్వాగతం పలుకుతూ రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాటలు కాదు, డ్యాన్స్ పాటలు అన్ని.
హైకోర్టు జడ్జి గారు అమ్మవారి
అందరికీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకా ఎంత అంగరంగ వైభవంగా, ఎంత అలంకారప్రాయంగా గుడి ఉందంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఎంత అద్భుతంగా డెకరేషన్ చేశారు కమిటీ వాళ్ళందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి మీ కమిటీ మెంబర్స్ అందరికీ. Because మీ అంటే ఒక కంకణం లాగా, ఒక విజన్ లాగా చేస్తున్నారు ఈ దేవాలయాన్ని. నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మళ్ళీ మళ్ళీ అడుగుతాను, కొంచెం వసతులు ఏర్పాటు చేసి కొంచెం పెద్దగా ఇంకా విశాలంగా చేస్తే చాలా బాగుంటది. అమ్మవారు ఇంకా బాగా భక్తులు కూడా వచ్చే సదుపాయం ఉంటది. అండ్ అలాగే ప్రతి ఒక్కరికి, తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కరికి, తెలుగు బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అలాగే రాష్ట్రం బాగుండాలి, రైతు బాగుండాలి. రైతు బాగుంటే ఇప్పుడు మనం ఈ అన్నాన్ని సమర్పించాలంటే, అమ్మవారికి నైవేద్యం సమర్పించాలంటే రైతన్నలు బాగుండాలి. ఈ అన్నం గింజ ఇక్కడికి చేరాలంటే తల్లి రైతన్నలకి సకాలంలో వర్షాలు కురిపించి పాడి పంట గొడ్డు గోద అన్ని చల్లగా చూడు. అలాగే మా తెలుగు రాష్ట్ర ప్రజల్ని, తెలంగాణ బిడ్డల్ని అందరినీ చల్లగా చూడు తల్లి. భక్తులు యావత్ దేశ ప్రజలందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆలయ కమిటీ మెంబర్స్ కి నా హృదయపూర్వక నమస్సుమాంజలి. చైర్మన్ మారుతి యాదవ్ గారికి, అలాగే అరవింద్ గారికి, అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి. Thank you. మీరందరూ నన్ను ఎప్పుడు కూడా ఇలా స్వాగతిస్తూ, ఆడపడుచు ఇంటికి వస్తే ఎలా ఉంటుందో అలా స్వాగతిస్తారు. Thank you so much. Thanks a lot.
అమ్మ మధుప్రియ గారిని ఒక్క నిమిషం అమ్మ అమ్మ మాట్లాడాల్సిందిగా కోరుతాను.
అందరికీ నమస్కారం. అందరికీ తెలంగాణ బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఒక ఆనవాయితీ లెక్క వస్తూనే ఉన్నాను నేను ఇక్కడికి. అమ్మవారి చల్లని చూపు ఎప్పుడు నా మీద ఉంది, నాతో పాటు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మ ఆశీస్సులు ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి, అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ, బొట్టు పెట్టి బోనం మీద కాళ్ళు చేతులు చే ఖాళీ ఉన్న వాళ్ళు ఒకసారి చప్పట్లు కొడదాం. అమ్మవారి కోసం, నా కోసం కాదు, అందరం ఒకసారి. బొట్టు పెట్టి బోనం మీద బోనం పెట్టాలే దేవత, దండిగా మొక్కాలే దేవత, పిల్ల పాపలు కాపాడుకుంటూ కదిలి రావాలే దేవత, మా ఊరాలల్లమ్మ దేవత. జోగులాంబ జేజమ్మ లష్కరుమ కాలమ్మ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ, ఈదుల్లా దేవి ఎల్లమ్మ రామమ్మ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ, ఈదుల్లా దేవి రామమ్మ రామమ్మ. Thank you so much.
అన్నా కొంచెం శంకరన్న కొంచెం మ్యూజిక్, ఒక్క చిన్న పాట, తీన్మార్ పాట.
Thank you, thank you very much Shyamala garu, thank you very much. Surya గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా మధుప్రియ మనం సన్మానించాల్సిందిగా మారుతి యాదవ్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. High court judge high court judge Suryapalli Nanda గారు అమ్మవారికి చీఫ్ గెస్ట్ గా వచ్చారు. అమ్మవారికి అమ్మ రండమ్మ, చాలా సంవత్సరాల సంది అమ్మవారి దర్శనానికి విచ్చేస్తూ ఉంటారు. వారికి అమ్మవారి దేవాలయం తరఫున, మహాకాళి దేవాలయం తరఫున వారికి స్వాగతం పలుకుతా ఉన్నాను. నందా మేడం గారికి సన్మానించాల్సిందిగా మారుతి యాదవ్ గారి, మన దేవాలయ కమిటీ చైర్మన్ మారుతి యాదవ్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మొమెంటోతో సత్కరించాల్సింది.
అందరికీ బోనాలు శుభాకాంక్షలు. నేను ఇక్కడ గౌలిపుర మాణిక్య ప్రభు టెంపుల్ పక్కన late doctor B Danappa, Shrimati B Meera డాటర్ని. ప్రతి ఇయర్ గౌలిపురకు బోనాలకు వస్తాను. ఈ ఇయర్ కూడా వచ్చాను. ఫ్యామిలీ అంతా ఉన్నారు ఇక్కడ.
అం- అందరూ బాగుండాలి అని ప్రే చేశాను. అందరికీ, టెంపుల్ కమిటీ అందరికీ ధన్యవాదాలు. ప్రజలందరూ బాగుండాలని కో ప్రేయర్ చేశాను. Thank you.
Thank you madam, thank you. మరొక్కసారి దేవాలయ కమిటీ తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాలు అయితే చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. భక్తులు అయితే తండోపతండాలుగా వచ్చి వేల సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మనం భక్తులతో కావచ్చు, ఇటు ఇక్కడ ఆలయానికి సంబంధించినటువంటి నాయకులందరితో కూడా మాట్లాడడం జరిగింది.
అమ్మవారు ఆదిపరాశక్తి స్వరూపిణి అయిన ఉజ్జయిని పీఠ నివాసిని
వారు చెప్పిన మాట ఒకటి, అమ్మవారు కోరిన కోరిక ఏదైనా కొంగు బంగారంలా మాకు ఇస్తా ఉండిద్ది, మేము ఏం అడిగినా కూడా అమ్మ మాకు కలగజేస్తూ ఉంది, మా కుటుంబాన్ని బాగా చేసుకుంది, మా పిల్లల ఆరోగ్య పరిస్థితులు బాగాలేని సమయంలో కూడా మా కుటుంబ పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దింది.
శ్రీ మహంకాళి మాత దివ్యక్షేత్రములో జరుగుతున్న ఆషాఢ మాసము బోనాల పండుగ జాతర మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగుతోంది.
కాబట్టి మేము ప్రతి సంవత్సరం అమ్మకి బోనం ఎత్తుకుంటాం. మనం చూసాం అప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా అమ్మవారికి బోనం ఎత్తుకుంటా ఉన్నారు. అమ్మవారి కోసం చాలా తప్పిస్తా ఉన్నారు అమ్మవారిని దర్శించుకోవడానికి.
ఊరేగ నుంచి వస్తున్నటువంటి బోనాల దగ్గర ఆ గేట్ దగ్గర అరవింద్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు.
మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా పెద్ద స్థాయిలో ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శ దర్శించుకుంటా ఉన్నారు. అదేవిధంగా రాజకీయ నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు.
తనని లోపలికి పంపండి. ఆలయంలో ఎన్ని ఏర్పాట్లను తను పర్యవేక్షిస్తూ ఉంటాడు.
అమ్మవారి దర్శనం కోసం చాలా దాదాపు చాలా మంది ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే అక్క ఏదైతే రెండు లైన్లు ఉన్నాయో ఆ రెండు లైన్లు ఫుల్గా ఉండి బయటి దాకా కూడా ఈ రోడ్ల పైన దాకా కూడా భక్తులు వెయిట్ చేస్తా ఉన్నారు.
సో అతన్ని లోపలికి పంపండి దయచేసి.
భక్తులందరూ కూడా చాలా ఎక్కువ మొత్తంలో కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం కోసం వెయిట్ చేస్తా ఉన్నారు.
అమ్మవారికి బంగారు బోనాలు తీసుకుని వస్తున్నారు
అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులు మాట్లాడుకుంటూ మాకు అమ్మవారు చాలా ప్రసిద్ధిగాంచి ఉంది, ఇక్కడ మాకు చాలా మంచి జరుగుతూ ఉంది, కాబట్టి మేము అమ్మవారిని దర్శించుకుంటాం, ప్రతి సంవత్సరం కూడా దర్శించుకుంటా ఉంటాం.
అరవింద్ కుమార్ గౌడ్ గారు, మహేష్ గౌడ్ గారి కుమారుడు, వారు వారి కుటుంబ సభ్యులు, మన స్వర్గీయ మహేష్ గౌడ్ గారు మన దేవాలయం మాజీ చైర్మన్ గారు, వారి కుటుంబ సభ్యులు అమ్మవారికి బంగారు బోనాలు తీసుకొస్తున్నారు.
సో మేము కోరుకున్నటువంటి కోరికలు తీరిస్తే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇక్కడ అమ్మవారికి బోనం ఎత్తుకుంటాము. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే నాయకులు ఉన్నారో, ప్రముఖులు ఉన్నారో, గుడి చైర్మన్ గారు వారు మాట్లాడుకుంటూ దానికి తగినటువంటి ఇక్కడ తగినటువంటి ఏర్పాట్లు చేశాం.
వారికి లాల్ దర్వాజా దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతున్నాము.
దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల మంది వచ్చే అవకాశం ఉంది, వారికి తగినటువంటి ఏర్పాట్లు చేశాం.
మహేష్ గౌడ్ గారి సేవలు ఎంతో గొప్పవి, చాలా విలువైనవి.
ఇక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా ఎవరైనా ఆకతాయిలు కూడా ఇక్కడ అల్లరి చేయడానికి ప్రయత్నిస్తే ఆ అల్లరి కాకుండా కూడా చూడడానికి తగినటువంటి పోలీస్ వ్యవస్థను, వాలంటీర్ వ్యవస్థను కూడా మేము ఏర్పాటు చేయడం జరిగిందని కూడా వారు చెప్తున్నారు.
ఈరోజు రాష్ట్ర పండుగ అందించడానికి కారణం ముఖ్యంగా వారు ఆ వాయిస్ ని అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు వారు
సో మనం కూడా ఇక్కడ గుడి వద్ద ఉన్నాం, అమ్మవారి దర్శనం జరిగింది. సో మనం కూడా మన @PolitikosMedia ద్వారా ప్రజలందరికీ కూడా చాలా శాంతి చేకూరాలని చెప్పి కూడా కోరుకుందాం.
బోనాలను రాష్ట్ర పండుగ చేయాలని చెప్పేసి డిమాండ్ చేసినప్పుడు వారు ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరి ఆ వాయిస్ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడంగానే అప్పటి ముఖ్యమంత్రి వర్యులు Chandrashekar Rao గారు ఇదే వేదిక నుండి.
ఈ రాష్ట్రం అంతా సుఖశాంతులతో, ఈ దేశమంతా సుఖశాంతులతో ఉండాలని కూడా @PolitikosMedia ద్వారా కోరుకుంటా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Venkatesh Goud from Lal Darwaza, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.